హాయ్ హాయ్ అండి. నిన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. సిద్ధు, నవజోత్ సింగ్ సిద్ధు ఆయన భార్యకి క్యాన్సర్ వస్తే ఎలా తగ్గిపోయింది, ఆఖరి స్టేజ్లో 4th స్టేజ్లో ఉన్న క్యాన్సర్ కాస్త దాన్ని ఎలా రివర్స్ చేసుకోగలిగారు వాళ్ళందరూ, ఫ్యామిలీ మొత్తం, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ముఖ్యంగా సిద్ధు ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేసిన దానిలో, ఎక్స్పెరిమెంట్ అంటే చాలామంది అనేక రకాల సబ్కా సునో అప్నా కరో అన్నట్టుగా అనేక రకాల మందిని అడిగి వాళ్ళందరినీ తెలుసుకుని ఆయన కూడా కొంత ఆన్లైన్లో రీసెర్చ్ చేసి చేసిన వ్యవహారం. అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇలా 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 చేరి ఇలా తగ్గిపోయింది, 40 రోజుల్లో తగ్గిపోయింది, మొత్తం 0% అయిపోయింది, క్యాన్సర్ అనేది లేదు, మొత్తం ఇరాడికేట్ అయిపోయింది, ఆవిడ ఒంట్లో ఇప్పుడు ఏమీ లేదు, ఆవిడ చాలా చక్కగా, ఆవిడ చాలా మంచి ఆరోగ్యంగా చక్కగా పర్ఫెక్ట్గా ఉన్నది అని ఆయన చెప్పాడు అని నేను ఒక వీడియో చేశాం, మనం మాట్లాడుకున్నాం. అయితే ఆ వీడియోలో సిద్ధు చెప్పింది ఏంటంటే, మీరెవ్వరూ భయపడద్దు, ఎందుకంటే అవేవో ఏదో చాలా అవేవో థెరపీలు అని అవని ఇవని, ఆ థెరపీలకన్నీ కూడాను లక్షలు లక్షలు కోట్లు కోట్లు ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఏం లేదు, సింపుల్గా మన వంటింట్లో చిన్న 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 మిరియాలు, లవంగాలు, కొబ్బరికాయ, కొబ్బరి, పచ్చి కొబ్బరి, లేకపోతే ఈ బాదము, అట్లాగో అల్లము, లేకపోతే పసుపు, ఇట్లాంటి వాటితో అని చెప్పి కొన్ని లిస్టు చెప్పాడు. అది నేను చెప్పాను. కొంతమంది వితండవాదంగా మాట్లాడతారు, ఏం కాదు, ఎయిమ్స్లో ఉన్న డాక్టర్సు, ఆంకాలజిస్టు ఆయన వాళ్ళందరూ కూడాను బోగస్ అని చెప్పాడు, సిద్ధు చెప్పిందంతా బోగసు, కాబట్టి ఇవంతా కూడాను నాన్సెన్సు, ఇదంతా కాదు అంటే నాన్సెన్సు మనకు అవ్వచ్చు కానివ్వండి, పడ్డవాళ్ళు బాధపడ్డవాళ్ళు వాళ్ళకు తెలుస్తుంది. అంత ఊర్లు చుట్టూ చుట్టూ దేశాలంతా తిరిగి తిరిగి అరే మన ఇంట్లోనే ఉన్నదే మనకి కావాల్సింది అని అనుకునేసరికి వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. దాన్ని సిస్టమేటిక్గా వాళ్ళ ఇంట్లో ఉన్న వస్తువులను సిస్టమేటిక్గా యూజ్ చేసుకున్నారు వాళ్ళు. సింపుల్. ఆయన ఏమి ఫలానా మందులు వాడండి అంటే బోగసు, ఏదో ఫలానా ట్యాబ్లెట్లు వాడండి అంటే ఏదో ఆ ట్యాబ్లెట్ కంపెనీ మ్యానుఫ్యాక్చరర్స్కి ఒత్తాసు పలుకుతున్నాడు అనుకోవచ్చు. సపోజ్ ఏదో ఆ చారు తాగండి జ్వరం వస్తుంది, చారు తాగండి, మిరియాల రసం తాగండి, జ్వరంతో పాటు జలుబు దగ్గు అంతా తగ్గిపోతుందని ఎవరో చెప్తే అది బోగస్ ఎలా అవుతుంది చెప్పండి? అసలు మనం ఎలా మాట్లాడుతున్నామో, ఎలా ప్రతిదానికి వితండవాదం చేస్తున్నామో, అసలు ఒక మానవత్వం లేదు, పాడు లేదు. మనకి తెలివితేటలన్నీ ఉన్నవన్నీ అందరూ తెలివితేటలే. ఇట్లా మాట్లాడిన వాళ్ళు ఆ బోగస్ అన్నాడు ఎయిమ్స్ ఆయన అని చెప్పే ఇట్లాంటి పెద్ద మనుషులందరూ కూడా చాలా మంచి తెలివిగల వాళ్ళు. కానీ ఏంటంటే వాళ్ళ తెలివితేటలు కరెక్ట్గా సకాలంలో సవ్యమైన విషయాలకి పనిచేయటం లేదంట నేను.
ఆయన చెప్పాడు సిద్ధు, ఏదో చారు తాగండి అని అన్నంత మాత్రాన పోనీ ఎవరో జ్వరంలో చారు తాగండి అంటే ఇప్పుడు తాగితే తాగుతాము, అదేమి దాంతో ఏమి కొంపలు అంటుకుపోయేదేం కాదు, దానిలో ఏమి కెమికల్స్ ఏమి ఉండవు, దానిలో ఏవో చాలా చాలా ఆ మందులు ఈ మందులు ఆ కాంబినేషన్స్ ఈ కాంబినేషన్స్ తయారైనదేం కాదు. పోనీ చేస్తే తప్పేముంది, ఖర్చు లేదు, లేకపోతే దానికి ఏమీ కూడాను మనకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏం రావు, అంతే కదా చెప్పింది. దానికి ఓ పెద్ద హ్యూ అండ్ క్రై చేసి పెద్ద ఏదో అంటే ఏంటంటే వితండవాదం చేయటం మనకి మనకి మన మన వాళ్ళకి తెలుగు వాళ్ళకి చాలా చక్కటి. అందుకే మనం ఎక్కడో ప్రపంచం ఎక్కడో ఉంటే మనం ఎక్కడో ఉన్నాం. ప్రతి వాళ్ళల్లో మంచి మంచి ఏదో చెప్తూ ఉంటారు, ముఖే ముఖే సరస్వతి అంటారు. ప్రతి మనిషిలో గొప్ప విషయాలు ఉంటాయి. ఆ గొప్ప విషయాలు కనుక్కుని ఆ గొప్ప వాళ్ళు గొప్ప విషయాల్ని ఎదటి వాళ్ళతో పంచుకోవటం అనేది గొప్ప విషయం. మా మనిషిగా పుట్టిన వాళ్ళకి అదొక రకమైన గొప్ప ఒక తృప్తినిచ్చే వ్యవహారం. అంతేగాని వాడు చెప్పాడు వీడు చెప్పాడు వీడు అట్టా కాదు వాడట్టా కాదు వితండవాదం చేసినంత మాత్రాన ఏం లాభం అండి? ఇప్పుడు మిరియాలు తినిపించండి ఇట్లాంటి వాళ్ళకి, క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి, లేకపోతే అద్రకు అంటే అల్లం తినిపించండి, సొంటి తినిపించండి, లేకపోతే వెల్లుల్లిపాయ తినిపించండి, ఇట్లాంటివి చెప్పాడు అనుకోండి. ఇప్పుడు మనకి ఇష్టమైతే అవేమి విషం కాదు కదా. చాలా తప్పండి, చాలా తప్పు నిజంగాను. ఇట్లాంటి మానవత్వం లేకుండా నువ్వు మనుషులు ఏది పడితే అది ఎడ్డెవంటే తడ్డెం, తడ్డెవంటే ఎడ్డెం అంటూ మాట్లాడటము, ఏది అది ఏదైతే నిజమో అని పోని మనకి సబ్కా సునో అప్నా కరోలో అందరినీ విను నాయన, వినాలి మనము. విని మనం మన మన మనం మనకి ఇష్టమైతే మనం చేస్తాం, లేకపోతే మన దగ్గర లక్షలు కోట్లు మూలుగుతూ ఉంటే చేయించుకోవచ్చు కీమోథెరపీలు అట్లాంటివన్నీ కూడాను. నాకు తెలిసిన ఎంతోమంది క్యాన్సర్ రోగగ్రస్తులు 4th stage 3rd స్టేజ్లోనే చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజమే కదా. ఇప్పుడు ఓహో అని ఇప్పుడు ఇట్లాంటివి విషయం ఈ సిద్ధు చెప్పటం మూలంగా, నవజోత్ సింగ్ సిద్ధు చెప్పటం మూలంగా ఇట్లాంటి విషయాలు ఎంతమంది. కానీ ఏంటంటే మాఫియా అనేది ఏంటంటే ఇట్లాంటి మనుషుల ద్వారా అడ్డుపడేస్తూ ఉంటారనమాట. ఇట్లాంటి అంటే ఏంటంటే మెడికల్ మాఫియా ఉంటుంది, వాళ్ళు తయారు చేసే మందులు అమ్ముడు పోవన్నమాట. ఓహో అని చెప్పి ఏముంది అని చెప్పి 40 రోజులు ఐసోలేటెడ్గా ఉంటారు వాళ్ళు. అదే పని మీద, ఇదే చికిత్స మీద ఉంటారు. ఇదే ఈ ఆయుర్వేద మెడిసినా లేకపోతే సహజమైన వీటి రీసోర్సెస్ మూలంగానా అని చేస్తారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు తయారు చేసినవి ఇంతకాలం మనకి మభ్య పెడుతున్నారు. ఈ మందు వేసుకోండి, ఆ తరిపిని బోడిగుండ్లు చేసేసి మొత్తం సర్వనాశనం చేసి మొత్తం మనిషిని మొత్తానికి అసలు ఆకారాన్ని వికారం చేసి పడేసి మొత్తం అసలు అంటే ఏంటంటే బతికుండగానే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి శ్మశాన వాటికి తీసుకుపోదామా అన్న పద్ధతిలో అయిపోతూ ఉంటాయి క్యాన్సర్ వస్తే. ఇప్పుడు షుగర్ ఉందండి నాకు, 17 ఇయర్స్గా నాకు షుగర్ ఉంది. నేను ఒకటే నిర్ణయించుకున్నా, నా గేటు దాటి ఇన్సులిన్ బై లోపలికి రాకూడదు, నన్ను టచ్ చేయకూడదు అనుకున్నా. ఆ విల్ పవర్తోనే నేను చాలా చాలా చేసుకుంటా. ఎట్లా చేసుకుంటాను, ఇప్పుడు 6 o'clock లోపు, ఈవినింగ్ 6 లోపు డిన్నర్ చేసేస్తా. అవి కూడా అన్కుక్డ్ ఫుడ్, ఇంత స్ప్రౌట్సు, ఒక చిన్న ఒక యాపిల్ ముక్క, ఒక సగం లేకపోతే ఒక జామకాయ ముక్క, తర్వాత పిస్తాలు ఇన్ని, తర్వాత బాదం ఇన్ని, కొంచెం పల్చటి మజ్జిగ, అదే నా డైటు. రాత్రిపూట అదే నేను తినేస్తా. ఎందుకు అంటే నేను డయాబెటిక్, నాకు అదే కరెక్టు. ఇది నేను చెప్పాను అనుకోండి, ఆవిడ బోగసు, ఆ ఫలానా డాక్టరు ఎయిమ్స్ వాళ్ళు అట్లా చెప్పారు, ఈవిడ చెప్పేవన్నీ తప్పు అంటే ఇష్టమైతే చేసుకోవాలి, లేకపోతే లేదు. నేను చేసేది మాత్రం ఇది చేశానండి అని నేను చెప్తా. అది బోగస్ అని ఎందుకు అవుతుంది? వాడెవడో ఎయిమ్స్ వాడు ఈమ్స్ వాడు వాడేదో చెప్పాడంటే వాడు చెప్తే వాడికి ఏమన్నా పర్సనల్ ఇంట్రెస్ట్లు ఉండి ఉంటాయి. ఎందుకంటే వాడి లాభసాటి వ్యవహారం, లాభసాటి వ్యాపారం అంతా కూడాను మొత్తం దెబ్బతినే అవకాశం ఉంటుంది ఇట్లాంటి సిద్ధు చెప్పడం మూలంగాను. మొత్తం అసలు మొత్తం డాక్టర్స్ ఫ్రెటర్నిటీ అంతా మొత్తం కూడాను గజగజ వణికేస్తున్నారు అసలు. ఇంకోటి చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఈ సిద్ధు వీడియో కూడా బయటికి రావట్లేదండి. అసలు సిద్ధు చెప్పిన మాట కూడా బయటకి రావట్లేదు. మీకు తెలుసా ఆ విషయం? ఎందుకంటే ఇదిగో ఈ మాఫియా, మెడికల్ మాఫియా, ఇప్పుడు మనకి మీడియా మాఫియా లాగా ఒక ప్రతి చోట మన ఇండియాలో ఒక మాఫియా లాగా తగులుకున్నారు. అందుకని ఇప్పుడు డయాబెటీస్ నేను చెప్తున్నాను కదా, డయాబెటీస్ నేను ఇన్సులిన్ తీసుకోవట్లా 17 ఇయర్స్గా నాకు నేను డయాబెటిక్ని, కానీ నేను తీసుకోదలుచుకోలే, దాన్ని చంపుకు తింటాను నేను. అది నా దగ్గరకు వస్తే దాన్ని చంపుకు తింటాను నేను, డెఫినెట్గా చెప్తున్నాను. ఎందుకంటే అట్లా will power ఉండాలండి, ఒక వారియర్ లాగా ఉండాలి మనం. అంతేగాని వాడు చెప్పాడు వీడు చెప్పాడు వాడెవడో చేస్తే మనం ఎందుకండి, మన తెలివితేటలు ఏమైనాయండి బాబు. మీరు మరీ మరీ మాట్లాడుతున్నారు అసలు. ఇట్లాంటి వాదనలు, ఈ ప్రతివాదనలు, ఇట్లాంటి వితండ వాదనలు మానుకుని మన సొంత బుర్రతో ఆలోచించుకుంటే మన బుర్ర కొన్ని మెసేజెస్ ఇస్తుంది. అది వినండి, అది వింటే అది చెప్పేది మనకు అర్థమవుతుంది, జీవిత సత్యం ఏంటో తెలుస్తుంది. అంతేగాని సిద్ధుగాడికి ఏమన్నా ఆ లవంగాలు తిన్నంత మాత్రం మనం అతను తిన్నాడు తినండి అని మనం చెప్తే మనం తింటే అతనికి ఏమన్నా ఏదో పెద్ద ఏదో ఒరిగిపోయి మొత్తం ఏమన్నా అతనికి లక్షలు కోట్లు వచ్చేస్తాయా నాకు చెప్పండి కొంచెం. ఎంత టూ మచ్ అండి ఇది, ఎంత చాలా టూ మచ్. ఇది టూ మచ్ కూడా కాదు అసలు, ఇదేంటంటే మొత్తం పరాకాష్ట అనమాట. నాసిరకంలో నాసిరకం మాటల్లో పరాకాష్ట అనమాట. దయచేసి అందరూ చెప్తాను, అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇట్లాంటి మాటలు మాట్లాడద్దు, ఇట్లాంటివి వ్యవహారాలు నడిపిద్ద. తెలివితేటలు ప్రతి వాళ్ళకి ఉంటాయి, కానీ తెలివితేటలు మనకంటే గొప్ప వాడెవడో అధముడు అని అనుకోవద్దు. నేను తెలివిగల వాడిని, తెలివిగల దాన్ని అని అనుకోవటం వరకు బాగుంటుంది. కానీ ఏంటంటే అవతల వాడు పనికి మాలిన వాడు, సన్నాసి వెధవ అని అనుకుంటే మాత్రం అక్కడే ప్రమాదం వస్తుంది. అందుకని కాబట్టి కొంచెం మానవత్వంతో వ్యవహరించాలి మనం అందరం కూడా. నువ్వు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది, నోరుంది కదా, ఫోన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు ఏది మాట్లాడితే అది చాలా చాలా చెడ్డ, ఇది చాలా ఇది క్యాన్సర్ వచ్చిన పేషెంట్లకి అది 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 ప్రాణాంతకమైన రోగం. అది దాన్ని పట్టుకుని ఏదో మనం ఏదో ఏదో అలవోకగా ఏదో ఏది పడితే అది మాట్లాడితే అది నడవదండి. So thank you so much నా ఫ్రెండ్స్, నా వీడియోస్ని నన్ను ఆదరిస్తున్నందుకు thank you so much. మళ్ళీ కలుద్దాం ఇంకొక వీడియోతో, మళ్ళీ కలుద్దాం. లవ్ you all, bye అండి. Love you all, bye.